సామేలు సామేళనా అప్పుడు చెప్తేనే ఒప్పందమ్మా ఇన్ని టైము ఏడు వందల యాభై ఒక గంట గడిచి పడితే ఒకటన్నారు కుంట కొనొచ్చు సేలూరు రోడ్డుకు వాడేమ్మ కూలి పిల్లడు జబ్బుకుంటా జబ్బుకుంటా కాదు ఆ జబ్బుకుంటా దెబ్బకుంటా కో నీ పేరేమి

ఈ పిల్లానికి ఎంత ఇస్తానని చెప్పి నువ్వు ఆయన మంచోడు కో ఆ మాట చెప్పురా ఆయనకి ఏడు వందల యాభై పుడిసిలరా నాకు రెండు వందల యాభై రూపాయలు నాకు సాడు నేను కట్టుకుంది బాగా సంసారం చేస్తుంది ఇంకేమే నేను మాత్రం మొన్న నాకు తెలుసు సర్లే నా ఫ్యూచర్ నాకు అర్థం అయిపోతుంది నా చరిత్ర నాకు తెలిసిపోతుంది அக்கே தித்தவங்க అక్కడక్క నాకు ఊసిపింది చెప్పకూడదు నువ్వు ఒక మాట నువ్వు పనుగుతున్న పట్టుకోలే నువ్వు నాకు ఊసిపింది అన్నప్పుడు నువ్వు చెప్పాల నువ్వు నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదరా ఏ నువ్వు

నీ అక్కడ నా సాడు నువ్వు నీ బిడ్డకు నా సాడు పోయి ఇదే ఆడదానేమ్మా అక్కడ మలుకోడు చిన్ని నువ్వు కాడుపు చేయమ్మా

కన్ను చూడు ఆ పెదాలు చూడు ఆ బగ్గిలు చూడు ఆ చూడు బెల్ల చూడు బెల్ల సార్లు బెల్లం యాక్ అంటాడే చీచి నా బట్టల యాక్ కంటాడవే మీ అమ్మగారు ఎవరు కారణం చేసింది నేనే అయ్యో ఎన్నో సార్లు ఇప్పుడు

అమ్మ కూతురు పుట్టించుడు ఓ నాయనా కని కన్నీ తవ్వాలి గుట్టని గంచి వచ్చినావు చూడు గుట్లలో బిడ్డ పెట్టినారు బాబు గుట్లల్లో పెట్టి పండేసిందీ సామేలు పోలుకులు ఉన్నాయి సామేలు మరి అదేనా ఇట్టి సమయమన్న భక్తురాలంటివంటి కొండమ్మదేవి దేవుడి గర్భమందు కదరు దేవుని వరంబ చేత్ర లేక లేక ఒక ఆడ బాలిక జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయలలేసి జోల పాటలు పాడే సమయం భక్త మహాశైలు వారి వారికి తోచిన దానాధర్మం ఈ జోల ఎందు సమర్పించిన కాసుదానం ఇచ్చిన కర్మం వైద్యులుగును వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము గలుగును బిడ్డలు లేని వారికి కూడా బిడ్డలు గలుగును అని తెలియజేస్తున్నాం ఇప్పుడు పుట్టినటువంటి చిన్న బిడ్డకు జోల పాటలు పాడే సమయమందు భక్త మహాశైలు వారి వారికి తోచిన దానా ధర్మం ఈ జోల ఎందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం I'm Oh, govindoh chinama padame gati govindoh maa ramala haliya mega hathe mala haliya rama ram raja meena dashrata taniya haliya rama ram kenta etto bergina bohe mithe no rama

వచ్చి చక్కని పేరు ఒకటి పెట్టించి బాబు నేను పిలిపిస్తానమ్మా అలాగే ఏంటి బిర్భిన్న వచ్చి ఎందుకు నడుస్తున్నారు అన్నపూర్ణ దేవి నడిచినట్టు

నన్ను అడిగితే నేను ఆడిచితి తో నా పెళ్ళాముకు చేసిన పొద్దు అడుగు ఇస్తా న నన్ను పిలిపించినవే కదా కోయ ఎగడది డాడీ ఆహా నీర పొరే గాజుల వని లవేని యా నిన్నదు తకృష్ణవేని యా

పూలు పెట్టుకొని రంగురయ్యమంటూ నువ్వు నడుస్తావుంటే ఉంటే నా పెట్టికి తాళము తీసి అబో చానా కాలము பெட்டி நான் பண்டி நான் தாலமோ தேதே படு பரணா மெல்லி பையாடும் பண்டி நீ தாலமோ செய் பெட்டி திஸ்தவா பண்டி